ఒకప్పుడు ఐకమత్యానికి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉన్నటువంటి జిల్లా ఇప్పుడు రాజకీయ చర్చల కేంద్రంగా మారింది. టీడీపీ అధిష్టానం సర్వేలో ఇద్దరు ఎమ్మెల్యేల పనితీరుపై అసంతృప్తి వ్యక్తమైందన్న ప్రచారం జిల్లా రాజకీయాల్లో కలవరం రేపుతోంది. క్రమశిక్షణా చర్యలకు రంగం సిద్ధమైనట్లు జోరుగా ప్రచారమూ సాగుతోంది. అయితే ఇది కేవలం సోషల్ మీడియా ప్రచారమా, లేక నిజంగానే పార్టీ అధిష్టానం కత్తి ఇద్దరు ఎమ్మెల్యేల మెడపై వేలాడుతోందా? ఇక ఇంతకా ఆ జిల్లా ఏది? ఎవరా ఇద్దరు నేతలు? గెలిపించిన జిల్లాపైనే టీడీపీ అధిష్టానం గుర్రుగా ఉందన్న ప్రచారం వెనుక అసలు నిజం ఏంటి? అధిష్టానం సర్వేలో ఇద్దరు ఎమ్మెల్యేల పనితీరుపై వేటు పడిందన్న ప్రచారం నిజమేనా? Watch this.
రాజకీయాల్లో గెలుపు ఒక ఎత్తు, గెలిచిన తర్వాత పార్టీ నమ్మకాన్ని నిలబెట్టుకోవడం ఇంకో ఎత్తు. రెండు దశాబ్దాల పాటు కాంగ్రెస్ వైసీపీకి కంచుకోటగా ఉన్న ఉమ్మడి ప్రకాశం జిల్లాలో రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికలతో రాజకీయ సమీకరణాలు మారిపోయాయి. మొత్తం ఉమ్మడి జిల్లాలో పన్నెండు నియోజకవర్గాలుండగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి తరపున టీడీపీ పది స్థానాల్లో గెలిచి రాజకీయ సమీకరణాలని మార్చేసింది. అమరావతి ఉద్యమంలో రైతులకు అండగా నిలిచిన ఈ జిల్లాలోని టీడీపీ ఎమ్మెల్యేలు ఆనాడు అధికార దర్పానికి ఎదురొడ్డి పోరాడిన నేతలుగా గుర్తింపు పొందారు. అయితే అక్కడే ఇప్పుడు టీడీపీ ఎమ్మెల్యేలో కలవరం మొదలైంది. అవినీతి ఆరోపణలు ఊపందుకున్నాయి. అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి అంటే రికవరీ రాజకీయాలే ఎక్కువయ్యాయన్న ఆరోపణలు వస్తున్నాయి. ప్రభుత్వ పనితీరును ప్రజల్లోకి తీసుకువెళ్లడంలో నేతలు వెనుకబడ్డారా లేదా ప్రత్యర్థులే కావాలని జిల్లా టీడీపీ నేతలపై విష ప్రచారం చేస్తున్నారా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. లేకుంటే ఈ ప్రచారం వెనుక పార్టీ అంతర్గత అసంతృప్తులున్నాయా, లేక రాబోయే స్థానిక ఎన్నికలు భవిష్యత్తు రాజకీయాలకు ఇది సంకేతమా అనే చర్చ కూడా జరుగుతోంది. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో పన్నెండు నియోజకవర్గాలుండగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు టీడీపీ కాంగ్రెస్ నువ్వా నేనా అనేలా ఉండేది. అయితే రెండు వేల నాలుగు ఎన్నికల తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎం అయినప్పటి నుంచి కాంగ్రెస్కు ఉమ్మడి ప్రకాశం జిల్లా కంచుకోటగా మారింది. అయితే వైఎస్ఆర్ అకాల మరణం తర్వాత జగన్ వైసీపీని స్థాపించారు. వైఎస్ఆర్ తనయుడు జగన్ను కూడా ఉమ్మడి ప్రకాశం జిల్లా ఆదరించింది. వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకి అతి దగ్గర బంధువు అయిన వైవి సుబ్బారెడ్డి, సీనియర్ నేత మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి వీరిరువురు ఈ జిల్లావాసులు కావడంతో వైసీపీకి రాష్ట్రంలో కడప జిల్లాతో ప్రకాశం జిల్లా కూడా కంచుకోటగా ఉండేది. రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్రంలో వైసీపీ ఘన విజయం సాధించింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికలు మాత్రం వైసీపీకి షాక్ ఇచ్చాయి. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ పథకాలు, జనసేన అధినేత పవన్ బలంతో ఉమ్మడి ప్రకాశం జిల్లా టీడీపీ నేతల ఐక్యమత్యం కాంగ్రెస్ వైసీపీల కంచుకోటను బద్దలు కొట్టాయి.
రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఉన్న టీడీపీ నేతలంతా ఏకమయ్యారు. వీరిలో వీరు ముఖ్య నేతలుగా ఉన్న నేటి విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్, ఏలూరి సాంబశివరావు, దామచర్ల జనార్దన్, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి బాల వీరాంజనేయ స్వామి, దామచర్ల సత్య వీరంతా జిల్లా రాజకీయాలనే కాదు పొరుగు జిల్లాలోనూ ప్రభావం చూపగలిగే చరిష్మా ఉన్న నేతలు. గత ycp ప్రభుత్వం మూడు రాజధానుల పేరుతో అమరావతి రైతులను ఇబ్బంది పెట్టిన సమయంలో రైతులు కోర్టును ఆశ్రయించగా వారికి అనుకూలంగా తీర్పు వచ్చింది. దీంతో అమరావతి నుంచి తిరుపతి వరకు చేపట్టిన పాదయాత్ర గుంటూరు జిల్లా నుంచి ప్రకాశం జిల్లాలో అడుగుపెట్టిన వెంటనే అప్పటి పర్చూరు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు ముందుండి అండగా నిలిచారు. అతనితో పాటు గొట్టిపాటి రవి, బాలవీరాంజనేయ స్వామి, అప్పటి ఇన్ఛార్జీలు విజయ్ కుమార్, అశోక్ రెడ్డి, నారాయణరెడ్డి, ఉగ్రనరసింహారెడ్డి, ఎరిక్షన్ బాబు సహా ఇతర టీడీపీ నేతలు ప్రతి ఒక్కరూ తమ తమ పరిధిలో ఎవరికి తగిన విధంగా వారు ycp ప్రభుత్వం పెట్టే అక్రమ కేసుల్ని లెక్క చేయకుండా ఎదురొడ్డి పోరుబాట సాగించారు. అమరావతి రైతులకు అండగా నిలుస్తూ అన్నదాతల పాదయాత్ర ఇబ్బందులు కలగకుండా పండుగ వాతావరణంలో కొనసాగేలా చేయటంలో ప్రకాశం జిల్లా టీడీపీ నేతలు కీలక పాత్ర పోషించారు. ఇక అదే ఐక్యమత్యం కొనసాగిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లోనూ బలంగా పోరాడారు. ప్రత్యర్థి వ్యూహాలకు ప్రతివ్యూహాలు రచిస్తూ నేతలంతా ఒకే తాటిపై ఉంటూ గత రెండు దశాబ్దాలుగా కాంగ్రెస్ ycp కి కంచుకోటగా ఉన్న ఉమ్మడి ప్రకాశం జిల్లాలో విజయం సాధించారు. పన్నెండు నియోజకవర్గాలు ఉండగా పది నియోజకవర్గాలలో విజయం సాధించడమే కాక బాపట్ల జిల్లాలోని మూడు నియోజకవర్గాలు, నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గంలోనూ ఎన్డీఏ కూటమి విజయానికి కీలకంగా మారారు. అలాంటి చరిత్ర ఉన్న నేతలిప్పుడు అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతమంది ఎమ్మెల్యేలు అభివృద్ధి కంటే ఎన్నికల్లో ఖర్చు పెట్టిన డబ్బు రికవరీపై ఎక్కువ దృష్టి పెడుతున్నారన్న ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. విపక్షాలు సైతం సోషల్ మీడియాలో అవినీతి ఆరోపణలు చేస్తూ పోస్టులు పెడుతున్నారు. ఈ క్రమంలోనే ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని ఇద్దరు ఎమ్మెల్యేల పనితీరుపై టీడీపీ అధిష్టానం అసంతృప్తిగా ఉందన్న ప్రచారం ఊపందుకుంది. ఇదే నిజమైతే వారిపై క్రమశిక్షణా చర్యలు తప్పవన్న చర్చ కూడా జరుగుతోంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో సమిష్టి కృషితో కష్టపడి పది నియోజకవర్గాల్లో కూటమిని గెలిపించిన నేతలే ఇప్పుడు రికవరీ బాట పట్టారనే ప్రచారం జోరుగా జరుగుతోంది. ఎన్నికల్లో భారీగా ఖర్చు పెట్టిన నేతలు ఆర్థిక పరిస్థితి దెబ్బతిని వారి భవిష్యత్తు రాజకీయాలు ప్రశ్నార్థకంగా మారే అవకాశం ఉందని భావిస్తున్నారట. దీంతో ఖర్చు పెట్టిన డబ్బులను మళ్లీ సంపాదించుకునేందుకు ప్రయత్నిస్తున్నారన్న టాక్. ఇక అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్థికంగా నిలబడేందుకు ప్రయత్నించడం సహజమే అన్న వాదన కూడా వినిపిస్తోంది. అధికారంలో ఉన్నప్పుడు ఇలాంటి ఆరోపణలు సర్వసాధారణమని, ఈ ఆరోపణలపై చర్యలు ఉండవనే స్వరం కూడా వినిపిస్తోంది. ప్రస్తుతం ఉమ్మడి ప్రకాశం జిల్లా టీడీపీ నేతలంటే పార్టీ అధిష్టానానికి నీతి నిజాయితీ కలిగి నిబద్ధత కలిగిన సమర్థవంతమైన నేతలుగా గుర్తింపు ఉంది. దీంతో ఆరోపణలు ఎదుర్కొంటోన్న నేతలలో ఎవరిపై ఎటువంటి చర్యలు తీసుకునే అవకాశం లేదని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. మొత్తానికి ఉమ్మడి ప్రకాశం జిల్లా టీడీపీ ఎమ్మెల్యేలపై వినిపిస్తోన్న ఆరోపణలు ఎంతవరకు నిజమనేది స్పష్టత లేదు. కానీ ఈ ప్రచారం మాత్రం జిల్లా రాజకీయాల్లో వేడి పెంచింది. ఇక అధిష్టానం నుంచి వచ్చే అధికారిక సంకేతాలే ఈ కథకు, ఆరోపణలకు ఫుల్ స్టాప్ పెట్టనున్నాయి.